ఆపరేషన్ చేసుకున్నాను. టీడీపీలో పంచాయతీలో వార్డు నెంబర్గానే ఉంటుంది. ఇప్పుడు కానీ ఆయనకే ఓటు వేపిస్తాం, మా జగనన్నకే వేపిస్తాం.
అంటే నువ్వు టీడీపీ వార్డు మెంబరా? వార్డు మెంబర్ అయినా జగన్ గారికి ఓటేస్తావు, ఎందుకు?
ఓకే. ఎందుకంటే నేను చెయ్యి ఆపరేషన్ చేసుకుంటున్నాను.
ఉమ్.
ఏదో నాకు కూడా పుట్టినాగట్లా ఆయన చేసినాడు, చాలా సంతోషం.
ఈ కుప్పంలో నువ్వు చెప్తున్న మాట మాత్రం చరిత్ర నిజంగా.
తప్పకుండా. ఆ,
కుప్పం chandrababu chandrababu అని ఎప్పటి నుంచో చాలా మంది చెప్పుకునే నియోజకవర్గంలో ఇలా ఒక వార్డు మెంబర్ అయ్యిండి జగనన్న గారికి మద్దతు ఇస్తున్నారంటే చాలా గ్రేట్ నిజంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మీరు చాలా మంచి గుణమున్న వాళ్ళు కుప్పం వాళ్ళని ఈ ఒక్క వీడియోతో తెలిసిపోతుంది అందరికి. ఎందుకంటే జగనన్న సహాయం పొంది ఇలా మాట్లాడుతున్నారంటే చాలా గ్రేట్.
ఉమ్, ఉమ్.
అంటే ఆపరేషన్కి ఎంత అయిందంటారు?
ముప్పై వేలు అయ్యమ్మా.
ఉమ్,
ఇరవై ఆరున్నర వెయ్యి ఆపరేషన్ అయ్యా, నాలుగున్నర వెయ్యి బ్యాంక్ బుక్లో వేసినాడు.
ఉమ్,
మాత్ర గీత్ర ఆయిల్మెంట్ ఏమన్నా తెచ్చుకోనికి ఎంత చేసినాడు.
ఉమ్. మొత్తం డబ్బు.
ఈ ఆపరేషన్ చేసుకున్నాము. టీడీపీలో పంచాయతీలో వార్డు నెంబర్గానే ఉంటుంది. ఇప్పుడు కానీ ఆయనకే ఓటు వేపిస్తాం, మా జగనన్నకే వేపిస్తాం.
అంటే నువ్వు టీడీపీ వార్డు మెంబరా? వార్డు మెంబర్ అయినా జగన్ గారికి ఓటేస్తావు, ఎందుకు?
ఓకే. ఎందుకంటే నేను చెయ్యి ఆపరేషన్ చేసుకుంటున్నాను.
ఉమ్.
ఏదో నాకు కూడా పుట్టినాగట్లా ఆయన చేసినాడు, చాలా సంతోషం.
ఈ కుప్పంలో నువ్వు చెప్తున్న మాట మాత్రం చరిత్ర నిజంగా.
తప్పకుండా. ఆ,
కుప్పం chandrababu chandrababu అని ఎప్పటి నుంచో చాలా మంది చెప్పుకునే నియోజకవర్గంలో ఇలా ఒక వార్డు మెంబర్ అయ్యిండి జగనన్న గారికి మద్దతు ఇస్తున్నారంటే చాలా గ్రేట్ నిజంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మీరు చాలా మంచి గుణమున్న వాళ్ళు కుప్పం వాళ్ళని ఈ ఒక్క వీడియోతో తెలిసిపోతుంది అందరికి. ఎందుకంటే జగనన్న సహాయం పొంది ఇలా మాట్లాడుతున్నారంటే చాలా గ్రేట్.
ఉమ్.
అంటే ఆపరేషన్కి ఎంత అయిందంటారు?
ముప్పై వేలు అయ్యమ్మా.
ఉమ్,
ఇరవై ఆరున్నర వెయ్యి ఆపరేషన్ అయ్యా, నాలుగున్నర వెయ్యి బ్యాంక్ బుక్లో వేసినాడు.
ఉమ్,
మాత్ర గీత్ర ఆయిల్మెంట్ ఏమన్నా తెచ్చుకోనికి ఎంత చేసినాడు.
ఉమ్. మొత్తం డబ్బు.
Please subscribe Dot News.